మార్కాపురం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజలు ఎన్నో ఏళ్ల నాటి కల నేడు నెరవేరిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వెనుకబడిన ప్రకాశాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రాంత ప్రజలు ఎన్నో ఏళ్ల నుంచి అయితే పోరాటాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రాంతం అంతా కూడా కరువు ప్రాంతంగా చెప్పుకోవచ్చు. అయితే గత ఎన్నికల ముందు చంద్రబాబు మార్కాపురం పర్యటనకు రావడం, అధికారంలోకి వచ్చాక మార్కాపురం కేంద్రంగా జిల్లా చేస్తామని చెప్పారు. చెప్పినట్టుగానే అధికారంలోకి వచ్చి మార్కాపురం కేంద్రంగా 4 నియోజకవర్గాలను కలిపి మార్కాపురం కేంద్రంగా మార్కాపురం జిల్లాగా ప్రకటించడం విశేషం. కనిగిరి మార్కాపురం డివిజన్లోని మండలాలను కలుపుకొని, అంటే 21 మండలాలను కలుపుకొని ఈరోజు మార్కాపురంగా చేశారు. డిసెంబర్ 31న అయితే కలెక్టర్గా మనకు రాజబాబు బాధ్యతలు స్వీకరించారు. కలెక్టర్ ఆదేశాలతో అధికారులు మార్కాపురంలో ఉన్నటువంటి పలు కార్యాలయంలో అంటే పాత బోర్డులు అంటే ప్రకాశం జిల్లా బోర్డులను తొలగించే ప్రక్రియలో ఉన్నారు. మార్కాపురం జిల్లా అంటూ అటు పోలీసులు కానీ ఇతర ఉద్యోగులు కానీ కొత్త బోర్డులు ఏర్పాటు చేయడంతో ప్రజలు వాటిని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి అయితే మనకు క్లియర్గా కనిపిస్తా ఉంది. కొత్త జిల్లాగా ఏర్పడి 2-3 రోజుల వ్యవధిలో ఏర్పడడంతో ఇక్కడ సరైన వసతులు లేక మారింది. మొక్కుబడిగా జిల్లా ప్రారంభించినప్పటికీ కూడా దానిని వదిలివేయకుండా జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని సుందరంగా తీర్చిదిద్దేందుకైతే ఏర్పాట్లు అయితే అధికారులు చేస్తారు. అనుకూలిస్తే రేపు అంటే సోమవారం కలెక్టరేట్లో గ్రీవెన్స్ జరిగేందుకు సర్వం సిద్ధం చేసి నిలుస్తా ఉంది. ప్రస్తుతం మనతో కొందరు ఉన్నారు, వారితో మాట్లాడే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న చెప్పండి, మార్కాపురం జిల్లా గురించి మీ అభిప్రాయం ఏంటి?
నా పేరు సుదర్శన్, నేను ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ప్రజలారా, ఈరోజు మార్కాపురం నూతన జిల్లా ఏర్పాటు విషయంలో సంతోషించదగ్గ విషయమే. అదేవిధంగా మార్కాపురం జిల్లా ఏర్పాటులో గత ప్రభుత్వము రాజకీయ కుట్రలో భాగంగా ఇంతకుముందు 2023లో చేయాల్సినటువంటి జిల్లాను అప్పుడు జిల్లా ఏర్పాటు చేయకపోవడంతో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు 5 నియోజకవర్గాలతో ఏర్పాటు చేస్తానన్న మార్కాపురం జిల్లాను 4 నియోజకవర్గాలతో ఏర్పాటు చేసి ఈ 4 నియోజకవర్గాలు కూడా అటవీ ప్రాంతానికి సంబంధించి పశ్చిమ ప్రకాశము ఎలాంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి ఈ నియోజకవర్గాలతో నూతన జిల్లాను ఏర్పాటు చేస్తే అభివృద్ధి అనేది జరగదనేది మా అభిప్రాయం. ఎందుకంటే దర్శి నియోజకవర్గంతో జిల్లా ఏర్పాటు చేస్తానని చెప్పి దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి దొనకొండ పారిశ్రామిక కారిడార్ను ఈ జిల్లాలో లేకుండా చేయడము, అదేవిధంగా దొనకొండ ప్రాంతంలో వేల ఎకరాలు ఉన్నాయి, అక్కడ అభివృద్ధికి సంబంధించి పారిశ్రామిక సంస్థలు ముందుకు వస్తున్నాయి. అటువంటి పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన ప్రాంతాన్ని ఈ జిల్లాలో భాగమై మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేయాలని ప్రజలందరూ కోరుతా ఉన్నారు.
మనతో మరొకరు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఒకప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆనాడు ఏదైనా పెద్ద సమస్యల కోసం మార్కాపురం నుండి ఒంగోలుకి వెళ్ళాలంటే సుమారు 100 కిలోమీటర్ల పైన పడిండేది. ఇప్పుడు ప్రజెంట్ మార్కాపురం జిల్లా ఏర్పడడం, కలెక్టరేట్ ఇక్కడికే రావడం, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నా పేరు ఏరో పాపిరెడ్డి, తర్లుపాడు మండల కార్యదర్శి నేను, రైతు సంఘం. గవర్నమెంటు ఆనాడు ఈ వివక్షతోటి జిల్లా ఏర్పాటు చేయలేదు. కానీ ఈనాడు గవర్నమెంట్ ప్రతిపక్షం ఆనాడు చెప్పిన మన రాష్ట్ర ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన యొక్క జిల్లా ఏర్పాటు చేస్తానని చెప్పున్నారు. కానీ చేస్తున్నారు. కానీ ఇప్పుడు తల్లి లేని పిల్లవాడు మాదిరిగా చేయటం ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఇప్పుడు కనీస సదుపాయాలు లేవు. మండల కేంద్రమైన కానీ మార్కాపురం డివిజన్ దగ్గరలో ఉన్న కానీ 10 కిలోమీటర్లు డబల్ రోడ్ లేదు. ఇక్కడ కూడా నిర్వాసితుల కాలనీ పెట్టి చేయటము, అదే రకంగా అన్ని రకాలుగా సదుపాయాలు కల్పించి చేస్తే మంచిగా ఉంటుంది. అదే రకంగా ఇక్కడ గవర్నమెంట్ చెప్పినట్టు ఆనాడు 5 నియోజకవర్గాలు చెప్పినారు. దాంట్లో భాగంగా దొనకొండ అక్కడ పారిశ్రామికంగా, అదే రకంగా హాస్పిటల్, అదే రకంగా ఈ యొక్క అన్ని స్పెషాలిటీ ఫ్యాక్టరీలు వస్తే మంచిగా ఉంటుంది ఆశతోటి ప్రజలంతా ఎదురు చూసినారు. కానీ గవర్నమెంట్ ఇస్తామని చెప్పి ఈనాడు చేతులు పైకెత్తేసి కేవలము 4 నియోజకవర్గాలకు చేయటము భావ్యం కాదు. అదే రకంగా మేము కూడా ప్రభుత్వాన్ని మేము అడిగేది ఏంటంటే ప్రజలకు అన్ని రకాలుగా నీటి వనరులు ఎలుగొండ చేయాలి. అదే రకంగా ఇక్కడ ఫ్యాక్టరీలు ఉండాలి, ప్రజానీకాలందరికీ కూడా ఉపాధి కలుగుద్ది. గవర్నమెంట్ మంచి ఆలోచన చేసి చేయాలని, జిల్లా చేయటం మేలే కానీ మేము ఇవి లేకుండా చేయటం వల్ల అంత మేలేం లేదు. చెయ్యాలని చేస్తే మాకు మేలుంటే చేయాలని గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మార్కాపురం జిల్లా చేయడంతో చాలా సంతోషంగా ఉన్నామని, కాకపోతే దర్శి నియోజకవర్గాన్ని కూడా ఈ ప్రాంతంలో కలిపింటే బాగుండేదని, తద్వారా దొనకొండ కురిచేడు పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందిద్దని, ఇక్కడ యువకులకు ఉపాధి కలిగే అవకాశం ఉందనేసి వారు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ రాజేంద్రతో రాజ్ కమల్, మార్కాపురం.